మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. క్షోణితరంబునన్నెన్నుదురు శోకగ మృక్కిముతింతు సైకత శ్రేణికి జంచరీక సైభవ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోజజాత భవ చిత్తవశీకరణైక వాణికన్ వాణికి అక్షదామ శుకవాదిజ పుస్తుకరమ్యపాణికి. మూడవ రాశి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మూడవ రాశి మిథున రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ మిథున రాశి ఎట్లా ఉన్నది మనకు అది కావాలి. ఈ మిథున రాశికి శుక్రుడు, బుధుడు, కేతువు ఈ మూడు గ్రహాలు మాత్రం బాగున్నాయి. అయితే శని అర్ధాష్టమంలో ఉన్నాడు. శని విపరీతమైన ఖర్చు పెట్టిస్తాడు. అనారోగ్యాలు రావచ్చు, డబ్బులు రాకపోవటం ఉంటుంది ఉండదు, డబ్బులు వస్తాయి. కానీ డబ్బులు వచ్చినా కూడా ఎట్లా ఉంటుందంటే, కాళ్ళు చిన్న ముళ్ళు గుచ్చుకుందండి, చిన్నదే ముళ్ళు గుచ్చుకోగానే తీసేశానంటావు, కానీ కొద్దిగా ఏదో నొప్పిగా ఉందంటారు. ఆ ముళ్ళు యొక్క స్వభావం ఏంటంటే, ముళ్ళు కొస విషంతో కూడుకుంది, ఎంతో చిన్నది. ఆ చిన్న నలక కాళ్ళు లోపల చేరింది అంటే మరి వాళ్ళకి ఆనలు రావటము, గడ్డలు రావటము, పుండు మానకపోవటము, చివరికి కోసి తీసేసేయాల్సిన పరిస్థితి, ఆపరేషన్ చేయటము, అట్లాంటి పరిస్థితులు వస్తాయి. ఏమీ లేదు, దెబ్బ తగిలినట్టుండదు, కనుక్కోలేవు. మరి బాగా పెరిగిందాక ఎట్లాగో నడుస్తాయి. చివరికి కాలు మొత్తం వాచిపోయి కాలు కింద పెట్టడానికి వీల్లేని పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు డాక్టర్ దగ్గర పరిగెత్తాడు. అప్పుడు చూస్తాడు డాక్టరు, మొత్తం బాగా చీము పట్టిందయ్యా, మొత్తం లోపలంతా పేరుకుపోయింది, లోపల దాదాపు ఒక రెండు అంగుళాల లోతు మొత్తం కోస్తే కానీ ఏముందో తెలియదు అంటాడు. అప్పటిదాకా నువ్వు చేసుకున్న పని పొరపాటు పని. బాగున్నది, సంపాదిస్తున్నావు, బాగా సంపాదిస్తున్నావు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, వ్యాపారం బాగా సాగుతుంది, కేతు ఉన్నాడు, నువ్వు చెప్పిన మాట అందరూ వింటున్నారు, ఇట్లా ఉంటుంది కదా అని నీ పనిలో పడిపోయి రెండో దానిని మర్చిపోకూడదు.
ఎట్లా మర్చిపోతారు? ఈ ముందు ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం ప్రధానమైంది. నేను ముందే కాదండి వెళుతున్నాం, కాస్త బొట్టన వేలకి కాలుకి ఒక రాయి తగులుతుంది. ఈ రాయి తగిలితే ఏమవుతుందంటే బొట్టన వేలు గోరు చాలా మందంగా ఉంటుంది, కొంచెం పెరుగుతుంది ఎక్కువ. ఎప్పుడు శాంతం పెరిగిన దాకా ఎవరు తీరు, ఎందుకంటే ఏదైనా తగిలితే గోరుకే తగులుతుంది అనుకుంటారు. గట్టి రాయి గోరుకి తగిలిందంటే గోరు కదిలి లేస్తుంది, వేలికి దెబ్బ తగలదు, గోరు కదిలి కొంచెం లేస్తుంది. ఆ గోరు లేచిన తర్వాత లోపలంతా కూడా పుండు తయారవుతుంది. దానివల్ల అట్లాంటి దానివల్ల కూడా ఇబ్బంది రావచ్చు. ఎట్లా నడుస్తుండగా కటిక్కన కాలు పట్టేయటం, ఇట్లా రకరకాలైన సమస్యలతోటి కొద్ది ఆ కొద్దిది పూర్తిగా నయం కాకుండా బాగా ఇబ్బంది పడి డాక్టర్ల చుట్టూ తిరిగి సంపాదన మొత్తం ఖర్చు పెట్టి అప్పులు చేయాల్సి వస్తుంది. అట్లాంటి పని రాకుండా ఉండాలి, మనం బాగుండాలి అంటే మరి శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, కేతువు బాగున్నాడు. శుక్రుడు వల్ల ఇంట్లు కట్టేవాళ్ళు, ఇళ్ళు అమ్మేవాళ్ళు, ఇంటి సామాన్లు అమ్మేవాళ్ళు, కలప లేకపోతే సిమెంటు, ఇసుక, సిమెంటు, ఐరను ఇట్లాంటి ఇల్లు కట్టేవాళ్ళు, ఇల్లు అమ్మేవాళ్ళు, ప్లాట్లు అమ్మేవాళ్ళకి అందరికీ బాగుంది. శుక్రుడు ఇంట్లో భార్య మంచి ఉత్తమరాలవుతుంది, ఇల్లు శుభ్రంగా చేసి పెడుతుంది, ఎప్పుడు కూడా భర్తకి సహకరిస్తుంది. ఇన్ని రకాలు బాగుంది. ఇన్ని రకాలు బాగున్నా బుధుడు బాగున్నాడు, వ్యాపారం బాగా సాగుతుంది, ఎంతో మంచిగా ఉంటుంది. ఇన్ని మంచిగా ఉండి కేతువు కూడా నువ్వు చక్కగా వాళ్ళకి నచ్చ చెబుతావు. వ్యాపారం వచ్చిన డబ్బులు మొత్తం ఈ కుజుడు, ఈ రాహువు, శని, ఈ మూడు గ్రహాలు కాక మరి ఈ మూడు గ్రహాలు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ మూడు గ్రహాల వల్ల చాలా సమస్యలు, ఇబ్బందులు రావడానికి బాగా అవసరం. గురువు కూడా బాగాలేడు. గురువు బాగుంటే కూడా బాగుండకపోతే కూడా సమస్యలు వస్తాయి. అందువల్ల గురువు, శని, రవి, కుజుడు ఈ గ్రహాలు బాగాలేరు. అందువల్ల ఏం చేయాలంటే మరి రాశిలో మాత్రం గ్రహాలు కొన్ని బాగున్నాయి, కొన్ని బాగుండలేదు. అయితే రాశి ఇరవై ఐదు వంతులే, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి అసలు జాతకం కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. చాలామంది అడుగుతున్నారు, ఏమంటే నా రాశి ఇది చెప్పండి. రాశి సంగతి పూర్తిగా చెబుతున్నా. రాశిలో ఉండే ఫలితం ఇరవై ఐదు వంతులే, దానివల్ల ఏమొస్తుంది చెబుతున్నా. మరి దాంట్లో బాగుండని గ్రహాల గురించి కూడా చెబుతున్నా. మీరు పూర్తి జాతకం కావాలంటే పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము, వాటితో జాతకం వస్తుంది. అట్లా లేదండి, హస్త సాముద్రిక ద్వారా కూడా నేను జాతకం చెబుతాను. ఆ రకంగానైనా చెప్పించుకోవచ్చు. అట్లా కావాలి అంటే మీకు చెప్పాలంటే మా phone number seven eight zero one zero seven one nine four six, ఇదొక number six three triple zero six one two four one. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి ఫోన్ చేసినా నేను పలుకుతాను, వీలున్నప్పుడు పలుకుతా. మీరు ఒకసారి చేస్తే పలక్కపోతే మిస్డ్ కాల్ ఇచ్చి వదిలేసేయండి. ఆ మిస్డ్ కాల్ చూసి మళ్ళీ మీతో నేను మాట్లాడతాను. అట్లా కావాలనుకున్నప్పుడు మీ జాతకం వేయాలి అంటే దానికి మాత్రం ఫీజు ఉంటుంది. ఆ ఫీజు కట్టి జాతకం వేయించుకుంటే ఫోన్లోనే చెబుతారు, ఏ ఊరైనా సరే ఫోన్లోనే జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు జన్మ లగ్నరీత్యా కూడా మీ జాతకం చూపించుకుంటే చాలా బాగుంటుంది. స్వస్తి. శ్రావణ మాసం జూలై నెల ఇరవై ఐదవ తారీఖుతో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయాలనుంది. పౌర్ణమి రోజే ఈసారి శుక్రవారం కలిసి వచ్చింది. పౌర్ణమి శుక్రవారం రెండు కలిసి వచ్చినాయి. ఇది చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం ఎంత వరకైనా సరే, ఏదో ముట్లు అటువంటి సూతకాలు వస్తే తప్పితే మంచి వాళ్ళందరూ కూడా చేయటానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అవకాశం అంటే డబ్బులు కాదు, సూతకం ఉంటే చేయకూడదు. ఎంత డబ్బులతోనైనా అమ్మవారి పూజ చేయొచ్చు. శ్రావణ శుక్ర శుద్ధ పూర్ణిమ రోజు వరలక్ష్మి వ్రతం చేయాలి. కాదండి మాకు అంత శక్తి లేదంటే మరి ఊళ్ళోనే ఏదో గుళ్ళో సామూహికంగా చేస్తారు, అట్లాంటి చోటైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత అమ్మవారి సూత్రం తొమ్మిది పోగులతో ఒక తోరం అక్కడ పెడతారు. ఆ తోరం కుడి చేతికి కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం నవసూ నా తొమ్మిది దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి. చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇది కా కా ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే మరి ఆగస్టు నెల ఎనిమిదవ తారీఖు శ్రావణ శుద్ధ పూర్ణిమ. ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా చేసుకోవాలి. అదే కాదండి, అమ్మవారు ఇచ్చేది కూడా కాదు ఐశ్వర్యం అంటే ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే. కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, గుళ్ళో అభిషేకం చేసే టైంకు వెళ్ళటం, మారేడు దళాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి. ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి. అట్లా కాకపోతే కనీసం పూలు ఇచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి. కాదండి నెల మొత్తం చేయించుకోలేమనుకుంటే నాలుగు సోమవారాలు వస్తాయి, మరి పౌర్ణమి వస్తుంది, మరి మాస శివరాత్రి వస్తుంది. ఈ ఆరు రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి.